Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉక్రెయిన్ రాజధాని కీవ్ చేరుకున్నారు. అక్కడ ఆయనకు ఘన స్వాగతం లభించింది. కీవ్ సెంట్రల్ రైల్వే స్టేషన్లో ఆ దేశ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారులు మోదీకి స్వాగతం పలికారు. ఈ నెల ఆయన రెండు దేశాల పర్యటనను చేపట్టిన విషయం తెలిసిందే. తొలుత పోలాండ్ వెళ్లారు. రాజధాని వార్సాలో ఆ దేశ అధ్యక్షుడు ఆంద్రేజ్ దూదా, ప్రధానమంత్రి డొనాల్డ్ టస్క్తో సమావేశమయ్యారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక రక్షణ ఒప్పందాలపై చర్చించారు. మోదీ పోలాండ్ పర్యటన రెండు రోజుల పాటు కొనసాగింది. ఆ తర్వాత ప్రధాని ఉక్రెయిన్కి చేరుకున్నారు. ఒక భారత ప్రధాని ఉక్రెయిన్లో పర్యటిస్తుండడం దేశ చరిత్రలో ఇదే తొలిసారి కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ నుంచి విడిపోయి ప్రత్యేక దేశంగా ఆవిర్భవించింది ఉక్రెయిన్. అప్పటి నుంచి ఇప్పటి వరకు భారత్కు చెందిన ఏ ప్రధాని కూడా ఆ దేశానికి వెళ్ళలేదు. ఇప్పుడు అక్కడికి వెళ్లిన తొలి ప్రధానిగా రికార్డు నెలకొల్పారు మోదీ. సుదీర్ఘకాలంలో రష్యాతో యుద్ధాన్ని కొనసాగిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో మోదీ ఉక్రెయిన్లో ఎంట్రీ ఇచ్చారు. ఆ దేశాధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో సమావేశం కానున్నారు. ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొననున్నారు. ప్రత్యేకించి రెండు దేశాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొనేలా, కాల్పుల విరమణ ఒప్పందాలు కుదిరేలా చర్చలు సాగించనున్నారు. ఉక్రెయిన్ పర్యటన సందర్భంగా మోదీ విమానాన్ని వినియోగించలేదు. పోలాండ్ నుంచి కీవ్ వరకు రైల్లో ప్రయాణించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. సాధారణంగా విదేశీ పర్యటనల కోసం ఆయన ఎయిర్ ఇండియా వన్ లగ్జరీ విమానాన్ని వినియోగిస్తుంటారు. ఢిల్లీ నుంచి పోలాండ్కు ఈ ఫ్లైట్లో బయలుదేరి వెళ్లారు కూడా. అక్కడి నుంచి కీవ్కు రైల్లో ప్రయాణించారు. దీనికోసం ఉక్రెయిన్ ప్రభుత్వానికి చెందిన ట్రైన్ ఫోర్స్ వన్ను వినియోగించారు. దీనికి కారణం లేకపోలేదు. రష్యాతో యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా దేశంలోని అన్ని విమానాశ్రయాలను మూసివేసింది ఉక్రెయిన్ ప్రభుత్వం. ఎక్కడి నుంచి మిసైల్స్ వచ్చి పడతాయో తెలియని పరిస్థితుల్లో ఉంది ఉక్రెయిన్. అందుకే గగనతలాన్ని మూసివేసింది. చాలా కాలంగా ఒక్క విమానం కూడా ఎగరట్లేదు అక్కడ. దూర ప్రయాణాలకు రైళ్లనే వినియోగిస్తున్నారు. జెలెన్స్కీ సైతం రైల్లోనే రాకపోకలు సాగిస్తున్నారు. గతంలో ఉక్రెయిన్లో పర్యటించిన అమెరికా, ఫ్రాన్స్ అధ్యక్షులు Joe Biden, Emmanuel Macron, Britain మాజీ ప్రధానమంత్రి Rishi Sunak, Germany chancellor Olaf Scholz, Italy మాజీ ప్రధాని మరియో డ్రగ్గీ కూడా ఇదే ట్రైన్ ఫోర్స్ వన్లో ఉక్రెయిన్కు చేరిన విషయం తెలిసింది.